పెద్దపల్లి ఆర్టీఓ కార్యాలయం ఎదుట కరెంటు తీగలు పట్టుకుంటానని లారీ పైకి ఎక్కి లారీ ఓనర్ అనిల్ గౌడ్ నిరసన. ఆర్టీఓ అధికారులకు తమ మామూలు ఇవ్వనందుకు తన లారీపైన అక్రమ కేసు పెట్టారని, నెలకు ఒక్కో లారీ నుండి ఎనిమిది వేలు రూపాయలు లంచం తీసుకుంటున్నారని ఆరోపిస్తున్న లారీ ఓనర్ అనిల్ గౌడ్.
కేసులు చేస్తారు వీళ్ళందరూ. కేవలం పైసలు ఇవ్వనందుకు. నా ప్రాణానికి నా ప్రాణం కావాలి ఇప్పుడు ప్రాణం తీసుకొని నేను చెప్తానా?
దూరం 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 ఉండన్నా, వెనక జరుగు సార్, వెనక జరుగు.
మాట్లాడుతా అంటున్నాం కదా అన్న.
నా ప్రాణంతో చెలగ మాట్లాడతారు. ఒక అధికారి ఆఫీసులకి వెళ్ళి బయటకు ఎత్తలేరు. వీడు సామాన్యాలు చూస్తారు వాళ్ళు. హింస వచ్చినాక వీళ్ళ మీద కేసులు కాకపోతే అడుగు, వీళ్ళు జైల్లోకి పంపిస్తారు. నేను
ఏమైందన్న పంపినా?
ఒక్క ఆఫీసర్ కూడా బయటకు ఎత్తలేడు అంటే వీటి సామాన్యాలు చూస్తారు వీళ్ళు. నా పైసలు ముఖ్యమా? ఇగో నా పైసలు ఇంత తీసుకోరు, ఇగో ఇంకో ఇంకో తీసుకోరు, ఇగో ఏరుకోరి పైసలు. నా పైసలు ఏరుకోరు, ఇగో
ఆయన ఏడన్నా మీ వాడు పైకి అన్న కూర్చో అన్న.
కూర్చో నువ్వు,
నా పైసలు ఏరుకోరి.
మీ వాడే కదన్నా, మీ వాడే కదా
కూర్చో ఫస్ట్,
అన్న, మీ వాడే కదన్నా అన్న.
ఎన్ని లంచాలు కావాలో లంచాలు ఇంత తీసుకొని ఏరుకోరి ఇక పైసలు.
అన్న కాదన్నా, మీరు కూర్చో, మీరు కా అన్న ఇది అది
డబ్బులు ఆమె ఏరుకున్నాను.
అది కాదు, మీరు
అంటే నా ప్రాణం కావాలనుకుంటారు అధికారులు. నా ప్రాణం తీసుకున్నాకనే వాళ్ళు సంతోషంగా ఉంటారు కావచ్చు. నా పైసలు ముఖ్యంగా లంచము, ఎన్ని పైసలు కూడా తీసుకోరు అక్కడ వారేసిన.
కూర్చో.
హలో
నువ్వు లేవ, కూర్చో ఇక, లేవకు లేవకు.
లేదమ్మా, మీరు
ఈ బండిని రిలీజ్ చేసుకున్నాను, పైసలు తయారు చేసుకున్నా, తీసుకుని వచ్చేలోపు ఇంకో బండి ఎక్కేసేసి నైట్ పన్నెండు గంటలకు
అవునా? నీ ఎన్నైనా సీజు
నా మూడు బళ్ళు సీజ్ చేసేడు. మూడు మూడు అక్కడ బసనార్ పోలీస్ స్టేషన్ ఉన్నది, ఇంకోటి ఇంకో కాడు ఉన్నది.
ఇంకా రెండు, ఇంకోటి
నా ఎంబడబడ్డారు వీళ్ళు. ఏ ఒక్క లారీ ఓనర్ మీద కేసు అవుతుంది, నా మీద ఎందుకు కేసు అవుతుంది?
వీళ్ళు ఏంటి లోడ్ ఏముంది ఇలా ఉందా? లోడ్ ఉందా? మట్టి మట్టి మట్టి.
కేవలం నేను పైసలు ఇవ్వనందుకు.
ఎవరు?
ఇది.